హాయ్ హలో అని అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా EPFO పెన్షనర్లకు మరో తీపి కబురు. ఈ నెల నుండి ఇవి అమలంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఒకే సంస్థలో పనిచేసే ప్రతి ఉద్యోగికి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ అనగా EPFO ఉంటుందనే విషయం అందరికీ తెలిసిందే. ప్రతి నెల అతడికి వచ్చే జీతంలో కొంత మొత్తం తగ్గించి దీనిలో జమ చేస్తారు. దానికి సమానమైన మొత్తాన్ని కంపెనీ యాజమాన్యం కూడా ఆ ఉద్యోగి పేరున అతడి ఖాతాలో జమ చేస్తుంది. ఉద్యోగ విరమణ అనంతరం ఆ ఉద్యోగికి పెద్ద మొత్తంలో డబ్బు చేతికి వస్తుంది. దానితో అతడి భవిష్యత్తు జీవితం సాఫీగా సాగుతుంది. అయితే ఉద్యోగికి అత్యవసర ఖర్చులు ఎదురైతే మాత్రం EPFO ఖాతా నుండి డబ్బులు తీసుకోవచ్చు. దీనికోసం గతంలో చాలా సమయం పట్టేది. ఇప్పుడు దాన్ని సులభతరం చేస్తూ బ్యాంకు ఖాతాలో డబ్బును తీసుకునే విధంగా మార్పులు చేయనున్నారు. ఈపీఎఫ్ చందాదారులకు ఇది నిజంగా శుభవార్తే. గతంలో డబ్బులు తీసుకోవాలంటే ఎక్కువ సమయం పట్టేది. దరఖాస్తు చేసుకోవటం, దాన్ని ఈపీఎఫ్లో ఆమోదించడం, అనంతరం అతడి బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ అయ్యేవి. కారణం సరిగ్గా లేకపోతే మాత్రం దరఖాస్తు అనేది తిరస్కరణకు గురయ్యేది. ఇన్ని ఇబ్బందులు పడలేక చాలామంది చందాదారులు బయట అప్పులు చేసేవారు. కొత్త విధానంతో అలాంటి సమస్యలు ఉండవు. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. అంటే ఎంతో పాటు ఫోన్పే, గూగుల్ పే వంటి యూపీఐ లావాదేవీల ద్వారా ఈపీఎఫ్ డబ్బులను విత్డ్రా చేసుకోవచ్చు. ఇక ఈపీఎఫ్ ఖాతాలను నిర్వహించే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈ మేరకు చర్యలు తీసుకుంది. చందాదారుల సౌకర్యం కోసం యూపీఐ ఆధారిత క్లెయిమ్ ప్రాసెసింగ్ అమలు చేయడానికి సన్నాహాలు కూడా చేస్తుంది. ఖాతాదారులకు తక్కువ సమయంలో డబ్బులు అందచేయటం, లావాదేవీల సమయాన్ని గణనీయంగా తగ్గించడం దీనికి గల ప్రధాన కారణాలు. బహుశా ఈ ఏడాది జూన్ నుండి కొత్త విధానం అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఈపీఎఫ్ చందాదారులు అత్యవసర ఖర్చుతో పాటు ఇంటి నిర్మాణం, విద్య, వివాహం కోసం తమ ఖాతాల్లో డబ్బులను తీసుకోవచ్చు. కార్మిక ఉపాధి కార్యదర్శి సుమితా దావ్రా ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈపీఎఫ్ కొత్త విధానాన్ని ధృవీకరించారు. ఏడాది మే నెల చివరి వరకు లేదా జూన్ నెలలో అమల్లోకి వస్తుందన్నారు. అవసరమైన అన్ని పరీక్షలు చేసిన అనంతరం యూపీఎఫ్ క్లెయిమ్ల కోసం యూపీఐ ఫ్రంట్ ఎండ్ను విడుదల చేస్తామని కూడా తెలిపారు.
దీనివల్ల చందాదారులందరికీ కూడా ఎంతో ప్రయోజనం కలుగుతుందని అన్నారు. వారందరూ తమ ఖాతాలను యూపీఐ ఇంటర్ఫేస్లో చూసే వీలుంటుందని, అలాగే ఆటో క్లెయిమ్లను చేసుకోగలరన్నారు. తద్వారా అర్హులందరికీ కూడా వెంటనే ఆమోదం జరిగి వారి ఖాతాలకు డబ్బులు జమ అవుతాయని పేర్కొన్నారు. ఆటోమేటిక్ సిస్టమ్ ద్వారా సభ్యులు తక్షణమే 1 లక్ష రూపాయల వరకు విత్డ్రా చేసుకోగలరని పేర్కొన్నారు. ప్రస్తుతం ఈపీఎఫ్ సభ్యులకు క్లెయిమ్ ప్రక్రియ 2 నుండి 3 రోజులు పడుతుందని, యూపీఐ ఇంటిగ్రేషన్ తర్వాత విత్డ్రాలు కేవలం గంటలు లేదా నిమిషాల్లోనే పూర్తవుతుందని పేర్కొన్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.